హనుమాన్ జయంతిని పురస్కరించుకుని 18 లైన్ కాలనీలో శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయంలో భక్తులు పలు ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ముందుగా ఆలయంలో ఆంజనేయ స్వామికి అభిషేకం, నవగ్రహ పూజ, కలశ పూజలతో పాటు మాలాధారులు 108 సార్లు చాలీసా పారాయణం నిర్వహించారు. అనంతరం భక్తులు మాట్లాడుతూ స్వామివారి జయంతిని పురస్కరించుకుని ఆలయంలో పలు పూజా కార్యక్రమాలతో పాటు 108 సార్లు హనుమాన్ చాలీసాను పఠించడం జరిగిందని తెలియజేశారు. దీంతో పాటుగా దాదాపు 500 మందికి అన్నప్రసాద వితరణ చేయనున్నట్లు తెలియజేశారు. 108 సార్లు మాలాధార భక్తులు చాలీసా పారాయణం చేయడం వలన అనుకున్న కోరికలు తీరి ఆంజనేయ స్వామి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందని భక్తులు ప్రగాఢ విశ్వాసం.
18 లైన్ కాలనీలోని శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయంలో 108 చాలీసా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాదాపు భక్తాంజనేయ స్వామి ఆలయంలో 220 మంది మాలాధారణ వేసుకోవడం జరిగింది. భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతోని ఈరోజు ఆంజనేయ స్వామిని కొలవడం జరిగింది. ఈరోజు మంగళవారం అయిన సందర్భంగా ప్రతి ఒక్క కాలనీకి సంబంధించిన చాలామంది భక్తులు, దాని తర్వాత మాలాధారణకు సంబంధించిన వ్యక్తులు అందరూ కూడా ఈరోజు కార్యక్రమానికి హాజరై ఈరోజు స్వామివారికి అనేకమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు 108 చాలీసా, 108 సార్ల చాలీసా పారాయణం చేసి ఆ భక్తాంజనేయ స్వామి కృపకు పాత్రలు కావాలని చెప్పాననే ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఈరోజు దాదాపు ఒక 500 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనేకమైనటువంటి భక్తులు అందరూ విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ పారాయణాన్ని విజయవంతం చేసిన భక్తులకు అదేవిధంగా ఆంజనేయ స్వామి మాల తెలియజేసుకుంటాము.
కార్యక్రమంలో ఆలయ పూజారి సుమంతచారి, ఆలయ కమిటీ అధ్యక్షుడు దాసరి శ్రీనివాస్ గౌడ్, నరేష్, గడ్డం భాగ్యలక్ష్మి, శ్రీనివాస్, మాలాధర భక్తులు పాల్గొన్నారు.